హలో అండి, ఈరోజు హెల్త్కి ఎంతో మంచి చేసే ఒక పొడినైతే ప్రిపేర్ చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇప్పుడు మనం చూసేద్దాం. ఒక కప్పు అవిసె గింజలు తీసుకున్నాను. టూ స్పూన్స్ నువ్వులు, వేరుశనగ గుళ్ళు హాఫ్ కప్, జీలకర్ర వన్ టీ స్పూన్, ఎండుమిరపకాయలు ఒక పదిహేను, కరివేపాకు పది రెమ్మలు, మెంతులు ఒక టీ స్పూన్, మినప్పప్పు టూ స్పూన్స్, ధనియాలు టూ స్పూన్స్, వెల్లుల్లి రెమ్మలు హాఫ్ కప్. వీటన్నిటిని స్టవ్ వెలిగించి మందపాటి గిన్నె ఒకటి తీసుకున్నానండి. దానిలో అవిసె గింజలు వేసుకుని చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలండి. అవిసె గింజలు తొందరగానే ఫ్రై అయిపోతాయి. ఈ ప్రాసెస్ అంతా మనం చేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలండి. అవిసె గింజలు చిటపటలా అనేంత వరకు ఉంచితే సరిపోతాయి. అవి ఒక గిన్నెలో తీసుకున్నాను. నెక్స్ట్ అదే బాణీలో వేరుశనగ గుళ్ళు వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్ లో ఫ్లేమ్లోనే పెట్టాలండి మంట అయితే, లేదంటే పైన మాడిపోయినట్టు అయిపోయి లోపల పచ్చి అలానే ఉంటుంది. దీనిలో ఏది పొడి సరిగ్గా వేగకపోయినా పొడి టేస్ట్ అయితే మారిపోతుందండి. అదే బాణీలో మళ్ళీ మెంతులు వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. వన్ మినిట్ ఫ్రై అయిన తర్వాత దానిలోనే మినపప్పు కూడా యాడ్ చేసుకుని చక్కగా రెండు మిక్స్ అయ్యి బాగా కలుపుకోవాలండి. అవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు చక్కగా ఫ్రై అయితే చేసుకుని వాటిని కూడా తీసుకోవాలండి. నెక్స్ట్ వచ్చి నువ్వులు వేసుకోవాలండి. అవి కూడా తొందరగానే వేగిపోతాయి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి వాటిని కూడా. నెక్స్ట్ వచ్చి ధనియాలు, జీలకర్ర కూడా వేసుకుని చక్కగా అయితే అవి కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కూడా తొందరగానే వేగిపోతాయి. ఇవి కూడా లైటు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించి తీసుకోవాలండి. నెక్స్ట్ అదే బాణీలో మనకి కారానికి సరిపడగా టేస్ట్కి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు, కరివేపాకు అయితే వేసుకోవాలండి. అవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి.
దీనిలో రెండు ఇంగ్రీడియంట్స్ అయితే నేను చూపించడం మర్చిపోయానండి. అవేంటో లాస్ట్లో మీకు చూపిస్తాను. వాటి వల్లే టేస్ట్ అయితే చక్కగా ఉంటుందండి. ఇవన్నీ కలిపి ఒక బౌల్లో వేసుకోవాలండి. వెల్లుల్లి రెమ్మలు పట్టు తీయకుండా వేసుకోవాలండి. వాటి ఫ్లేవర్ చాలా చక్కగా ఉంటుంది మిక్సీ మనం తింటుంటే. ఇంగ్రీడియంట్స్ మర్చిపోయాను అన్నాను కదండి, అదో దానిలో ఒకటి సాల్ట్, మన టేస్ట్కి సరిపడగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకోవాలండి ఇదంతా కూడా. దానిలో మనం గింజలు తీసిన చింతపండునైతే ఉసిరికాయ అంత వేసుకోవాలండి. వేసుకుని ఫ్రైడ్గా మిక్సీ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన హెల్త్కి బెనిఫిట్ అయిన పొడి అయితే రెడీ అయిపోయింది. గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలండి. itlumilakshmi.